ఇప్పుడు మనం diabetes సార్, ఈ diabetes అనేది ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా వస్తుంది అని చెప్పేసి వింటున్నాము. సో ఒక్కసారి డయాబెటిక్ అనేది, ఒకసారి షుగర్ అనేది వస్తే లైఫ్ టైం మెడిసిన్ యూస్ చేయాలా?
షుగర్లో బ్రాడ్గా వచ్చేసి 4 డిఫరెంట్ టైప్స్ ఉంటాయమ్మా. ఓకే, సో ఈ ఏంటంటే ఫస్ట్ థింగ్ టైప్ 1 అంటాం. type 1 diabetes అంటే వాళ్ళకి పుట్టడంతోనే ఈ ప్యాంక్రియాటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి very early in the life pancreatic problems వస్తాయి. సో ప్యాంక్రియాస్ నుంచే ఇన్సులిన్ వస్తుంది. ఆ ఇన్సులిన్ అనేది వాళ్ళలో ఉండదు టైప్ 1 అనే వాళ్ళలో. ఓకే, సో ఆ ఇన్సులిన్ లేకపోవడంతో మనం ఇన్సులిన్ అనేది రీప్లేస్ చేస్తే సరిపోతుంది. సేమ్ లైక్ థైరాయిడ్ ప్రాబ్లం, వాళ్ళకి హార్మోన్ లేదు కాబట్టి మనం థైరాయిడ్ హార్మోన్ ఇస్తాం. diabetes లో టైప్ 1 డయాబెటిక్స్ అయితే వాళ్ళకి ఆల్రెడీ ఇన్సులిన్ బాడీలో ఉండదు కాబట్టి మనం బయట నుంచి ఇన్సులిన్ ఇస్తాం. అలా కాకుండా టైప్ 2 అని ఉంటుంది. టైప్ 2 అంటే ఏంటంటే ఇది అక్వైర్డ్ diabetes, అంటే ఓవర్ టైం యూజువల్గా కామన్గా ఒక 30 to 50 years age గ్రూప్లో స్టార్ట్ అవుతుంది. ఓకే, స్టార్ట్ అయ్యి షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ షుగర్ లెవెల్స్ని తగ్గివ్వటానికి ఫస్ట్ ట్యాబ్లెట్స్తో స్టార్ట్ చేస్తాం, తర్వాత ఇన్సులిన్ మీదకి వెళ్తాం. ఓకే, సో దీంట్లో చాలా షిఫ్టింగ్, పారాడైమ్ షిఫ్ట్ ఉంది. టైప్ 2 diabetes అనేది చాలా వరకు ఇప్పుడు రివర్సిబుల్. అంటే ఆ టైప్ 2 ఉన్నవాళ్ళు ఇప్పుడు మనం బేసిక్గా బయట చూసేదంతా 90%కి పైగా టైప్ 2నే. మిగతా అన్ని టైప్స్ కలిపితే లెస్ దాన్ 10% ఉంటాయి cases. So more than 90% of diabetes cases మీరు చూసేది టైప్ 2.
Type 2.
సో ఈ టైప్ 2 diabetes అనేది దీంట్లో కూడా చాలా మందిలో మనం టైప్ 2 ఓవర్ 2/3 ఆఫ్ కేసెస్ మనం కంప్లీట్గా రివర్స్ చేసి ఏ మెడికేషను, ఇన్సులిన్ ఏదైతే తీసుకుంటున్నారో మొత్తం ఆపి చేసే విధానంగా కూడా చేయొచ్చు. ఓకే, సో అది ఇప్పుడు మనకి కొత్త నాలెడ్జ్ వల్ల, ఇంతకుముందు మనకి నాలెడ్జ్ లేదు. సో ఇప్పుడు ఈ life time ఉంటుంది ఇది.
Compulsory life time medicine తీసుకోవాలి.
సో లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి అనే అపోహ ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు అలా ఏం లేదు. మనం డెఫినెట్గా ఆ టైప్ ఆఫ్ diabetes ని, టైప్ 2 diabetes ని ఖచ్చితంగా రివర్ట్ అయితే చేయొచ్చు.
రివర్సిబుల్ చేయాలి. ఓకే, సో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే అసలు ఈ diabetes అనేది కొంచెం రాకుండా ఉంటుంది సార్ అసలు?
బేసిక్గా ఏంటంటే బాగా ఎక్కువ తినకూడదు, ఫిజికల్ యాక్టివిటీ బాగుండాలి.
అంటే షుగర్ కంటెంట్వి ఎక్కువ తినకూడదా, లేకపోతే అసలు ఫుడ్ కంటెంటే తినకూడదా సార్ ఎక్కువ?
ఎగ్జాక్ట్లీ, రెండు ఇంపార్టెంట్ అమ్మా.
ఓకే.
బేసిక్గా బాడీలో మెకానిజమ్స్ ఎలా ఉంటాయి అంటే మీరు ప్రోటీను, ఫ్యాట్, కార్బోహైడ్రేట్ ఈ మూడు ఉంటాయి. ఈ మూడు మ్యాక్రో న్యూట్రియంట్స్ అంటాం. ఈ మూడింటికి మనకు లైఫ్కి ఖచ్చితంగా కావాలి, మూడు కావాలి. ఓకే, సో ఈ కార్బోహైడ్రేట్ మీరు ఎక్కువ తీసుకుంటే అది ఫ్యాట్ లాగా మారిద్ది, మళ్ళీ ఫ్యాట్ బ్రేక్ డౌన్ అయితే ఎనర్జీ వస్తుంది. ఓకే, ఈ మూడు థింగ్స్ ఏదైతే ఉందో మన బాడీకి ఎలా కావాలో మన బాడీ ఎలాగ ఒకదాన్ని ఒకటి ఇంటర్ కన్వర్ట్ కూడా చేసుకోగలదు to a large extent. చిన్న చిన్న లిమిటేషన్స్ ఉంటాయి వాటిల్లో, కాకపోతే టు ఎ లార్జ్ ఎక్స్టెంట్ ఈ మూడు మ్యాక్రో న్యూట్రియంట్స్ని ఒకదాని నుంచి ఒకటి కన్వర్షన్ అనేది జరుగుతుంది.
సో మీరు ఏది తిన్నా బాడీ ఇంటర్ కన్వర్ట్ చేసుకోగలదు దాన్ని. కాకపోతే ఈ హై షుగరీ డ్రింక్స్, ఈ kind of junk foods, highly processed foods. అంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓట్సే ఉన్నాయనుకోండి, oats are considered healthy. Oats ఆరోగ్యకరమైన అనే చెప్తాం.
Yes sir.
కాకపోతే ఇది ఇన్స్టెంట్ ఓట్స్తో కరెక్ట్ కాదు. హైలీ ప్రాసెస్ అయిందంటే ఏ ఫుడ్ అయినా అది అంత మంచిది కాదు మన హెల్త్కి. ఓకే, సో దీంట్లో మీరు ఇంకా డెప్త్కి వెళ్తే మెటబాలిక్ అబ్నార్మాలిటీస్ చాలా మనం మాట్లాడుకోవచ్చు. అది బియాండ్ the scope of ఇది.
Diabetes.
So బేసిక్గా మీరు చేయాల్సింది ఏంటంటే షుగర్, ఈ స్వీట్ సబ్స్టెన్సెస్ ఏదైనా తగ్గించుకోవాలి.
ఓకే.
ఓకే,
నార్మల్ పర్సంటేజ్ వరకు ఓకే, ఎక్సెస్గా అయితే తీసుకోకూడదు.
దాంట్లో పర్సంటేజెస్ అనేవి they are highly controversial. Okay, so actual American Diabetes Association అని, nutrition authorities in US, Canada ఇట్లాంటి వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ పబ్లిష్ చేస్తారు. రీసెంట్గా మన ఇండియన్ గైడ్ లైన్స్ వచ్చినాయి. ఓకే, డైట్ ఎలాంటి డైట్ నార్మల్ పీపుల్ తీసుకోవాలి ఏంటి అనేది ఇండియన్ గైడ్ లైన్సే ఉన్నాయి. సో ఆ గైడ్ లైన్స్ ఫాలో అయితే సరిపోతుంది. బేసిక్గా ఏంటంటే కార్బోహైడ్రేట్ అనేది కొంచెం లిమిట్ చేసుకుంటే మంచిది. అండ్ అట్లానే ఫిజికల్లీ యాక్టివ్గా ఉండాలి. సో మీకు type 1 diabetes కానీ లేదు అనుకున్నప్పుడు ఫిజికల్లీ బాగా యాక్టివ్గా ఉండి డైట్లో కార్బోహైడ్రేట్ కంటెంట్ తక్కువ తీసుకుంటూ ఉంటే diabetes వర్చువల్గా అసలు రాదు.
ఓకే.
దీంట్లో ఇంకొక రెండు ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏంటంటే sleep and mental stress. Stress ఎక్కువైనా కానీ బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దీని క్యాటికోలమైన్స్, స్టీరాయిడ్ హార్మోన్స్ ఇవి రిలీజ్ అవుతాయి. ఇవి రిలీజ్ అవటం వల్ల కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. స్లీప్ అనేది లేకపోయినా కానీ మనకి ఇట్లాంటి హార్మోన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. సో ఇలాంటివి రిలీజ్ అయినప్పుడు కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. సో క్రానిక్ స్ట్రెస్లో ఉన్నోళ్ళు కానీ, స్లీప్లెస్నెస్ ఉన్నప్పుడు కానీ ఈ రెండు కూడా హ్యాండిల్ చేయాలి. And along with diet and exercise, diet, exercise, mental health and sleep, ఇవి చాలా ఇంపార్టెంట్.
And exercise. ఇవి ఉంటే ఓకే. సో ఇప్పుడు ఇప్పటి వరకు అసలు మాకు diabetes లేదు, సడన్గా ఏదో ఒక చిన్న యాక్సిడెంట్ లేదంటే కొంచెం దూరం పరిగెత్తాము, తర్వాత ఫీవర్ వచ్చేసింది, తర్వాత చెక్ చేస్తే షుగర్ ఉంది అని చెప్పారు, అలాంటి కేసెస్ కూడా ఉంటాయి కదా సార్, వాళ్ళకి అసలు క్యూర్ అవుతుంది అంటారా?
యాక్చువల్గా షుగర్ లేని వాళ్ళకు కూడా ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఏదన్నా మేజర్ ఇన్సిడెంట్, మేజర్ ట్రామా, ఇప్పుడే చెప్పాను ట్రామా, స్ట్రెస్ వల్ల కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అని. సో ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వాళ్ళు డెఫినెట్గా స్ట్రెస్ అవుట్ అయి ఉంటారు కదా, సో ఆ స్ట్రెస్ వల్ల కూడా షుగర్ లెవెల్స్ ఎక్కువ చూపిస్తాయి.
అవునవును. ఓకే.
ఓకే, అంటే మీరు పేషెంట్ని ఎప్పుడైనా కానీ దీనికి ఒక క్రైటీరియా ఉంది. బేసిక్గా ఏంటంటే ఫాస్టింగ్ blood sugar 125 కన్నా ఎక్కువ ఉన్నా, ర్యాండమ్ blood sugar 200 కంటే ఎక్కువగా ఉన్నా, ఇట్లా కొన్ని క్రైటీరియా ఉంటాయి.
ఓకే. ఓకే.
HbA1c more than 6.5 ఉన్నా, ఓకే, ఇట్లా ఉంటే షుగర్ ఉంది అని చెప్తాం.
ఓకే. ఓకే.
దీంట్లో స్పాట్ గ్లూకోజ్ మానిటరింగ్ అంటే అప్పటికప్పుడు ఇట్లా ఫింగర్ ప్రిక్ చేసుకొని చూసి మీకు షుగర్ ఎక్కువ ఉంది, మీకు షుగర్ తక్కువ ఉంది అని ఇట్లా చెప్పడం అది అంత కరెక్ట్ కాదు.
చెప్తారు. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయిన పేషెంట్స్ కానీ, బాగా ఫీవర్ ఉన్న పేషెంట్స్ కానీ, బాగా బాడీ అనేది మెటబాలిక్ స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ, ఇట్లాంటి టైమ్స్లో మీరు షుగర్ చెక్ చేస్తే షుగర్ ఎక్కువ ఉండొచ్చు.
ఓకే. వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది.
ఆ జస్ట్ ఆ స్పాట్ వాల్యూ ఆఫ్ షుగర్ చూసి మీకు షుగర్ ఉంది అని చెప్పకూడదు.
ఓకే.
మీకు ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అంటే HbA1c value more than 6.5 ఉందో లేదో చూసుకోవాలి. అది More than 6.5 ఉంది అంటే మీకు షుగర్ ఉన్నట్టు.
Okay. ఓకే.
5.7 అంటే 5.7 నుంచి 6.5 మధ్యలో ఉంది అంటే ప్రీ diabetes, అంటే షుగర్ రావడానికి మీకు ఖచ్చితమైన సూచనలు ఉన్నాయండి.
సో అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ సార్?
డయట్ అమ్మా, main thing is diet.
Diet. Okay. ఎలాంటి ఫుడ్ ప్రిఫర్ చేస్తారు సార్ మీరైతే?
ఫుడ్ అనేది బేసిక్గా నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే, నేను అందరికీ చెప్పేది, నా పేషెంట్స్కి కూడా చెప్పేది ఏంటంటే Millet based diet తీసుకోవడం మంచిది.
Okay. ఓకే.
సో ఈ రైస్, వైట్ రైస్ ఎస్పెషల్గా White rice ఒకటి, గోధుమలు ఒకటి, మైదా ఒకటి, ఇవి మూడు అవాయిడ్ చేస్తే బెటర్.
Okay. వైట్ రైస్, గోధుమలు, మైదా.
మైదా, ఇవి అవాయిడ్ చేసి ఏదైనా కానీ చిరుధాన్యాలు, రాగులు, జొన్నలు, సజ్జలు, సామలు, కొర్రలు, అట్లానే క్వినోవా అని ఒకటి ఉంటుంది.
Okay. Okay. ఓకే.
ఇవి స్టేపుల్గా చేసుకోవాలి. స్టేపుల్ అంటే ఏంటంటే డైలీ మనం తీసుకునేవి. మనకు ఎప్పుడన్నా కానీ బేస్ ఫుడ్స్ అని ఉంటాయి.
Okay.
అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఇడ్లీ చేసుకోవాలన్నా, దోశ చేసుకోవాలన్నా, మధ్యాహ్నం అన్నం తినాలన్నా, నైట్ తీసుకోవాలన్నా.
Okay.